జనవరి ఫస్ట్ని చేసుకోవద్దని కొంతమంది అంటారు, చేసుకోవాలని కొంతమంది అంటారు. సో ప్రజలు సంతోషంగా ఉండటానికి మాకు అభ్యంతరాలు ఏం లేవు. కానీ వాళ్ళ అంటే డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫస్ట్కి పెద్ద జీవితాలే మారుతాయి అనుకోము మేము. ప్రజలు ఎవరైతే ఉన్నారో శ్రమ నుంచే, శ్రమ చేసుకోవడం ద్వారా వాళ్ళకున్న తెలివితేటల ద్వారా డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటుంది. చదువుకోవడం ద్వారా డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా వాళ్ళు ఏదైనా పని చేసుకోవడానికి, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేసుకోవడానికి. నేను సంపద సృష్టికి ప్రధానమైన కారణం చెమట చుక్కలే అని నమ్ముతాను. గతంలో అదే, ఇప్పుడైనా అదే, భవిష్యత్తులో అనేది. సో అది ఎవరికో పేటెంట్ కూడా కాదు, ఏదో ఒక రాజకీయ పార్టీకో ఒక కులాని వాళ్ళకో. సో అందుకోసం ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఒక రోజులోనే క్యాలెండర్లో డేటు మారుతుంది, కానీ అట్లనే గోల్డెన్ లైఫ్ ప్రజల జీవితాలు అందరిది వస్తుందని అయితే నేను నమ్మను. నేను దానికి నేను ఎప్పుడు వ్యతిరేకమే. సో కొంతమంది జనవరి పండుగ తాగి చిందులేయటానికి, మందు తాగి చిందులేయటానికి, ఉగాది పండుగ ఉగాది పచ్చడి, అందులో అనేక రకాల తేపి, చేదు, వగర, పులుపు, ఇవన్నీ అనేక రకాల రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడి ఉంటుంది. ప్రకృతిలో వైవిధ్యం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇవన్నీ అంటూ మన మనం ఎరిగిన విషయమే. సరే, ఎవరికి నచ్చిన పండుగలు వాళ్ళు చేసుకోండి, ఇష్టం లేని పండుగలు న్యూట్రల్గా ఉండండి, మీరు చేసుకోబాకండి ఇంకా ఈ అభ్యంతరాలు ఉంటాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా మీ పనులు మీరు చేసుకునే క్రమంలో ఒక రోజులోనే ఎవరు, అది సినిమాలలో సాధ్యమవుతుంది, సీరియల్లో చేస్తారు రోజుకు రోజు, నైట్కి నైట్ ఏదైతే. అని రియల్ లైఫ్లో మాత్రం అంటే వందల కోట్ల ప్రజలు ఉన్నప్పుడు ఎవరి జీవితంలో ఒక్కటి జరిగింది అదే ఆదర్శం కాదు కదా. ఆదర్శం ఏంటంటే చదువుకొని ఉద్యోగం చేసుకోవటం, లేకపోతే పని చేసుకొని సంపాదించుకోవటం. అట్లా సంపద సృష్టి అంటే జరుగుతుంది. చెమట చుక్కల నుంచి చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించి ఆ విధంగా సంపద సృష్టి జరుగుతుంది. రూపాయి రూపాయి కూడబెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అది నేను నమ్ముతాను, ఆ విధంగానే ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. దీంట్లో పెద్ద మార్పులు ఏమి ఉండవు. సో శాస్త్రీయ విధానాల పరంగా చూసినా, సైంటిఫిక్గా మనం చూసినప్పుడు ఇదే చరిత్ర చెప్తుంది, వర్తమానం ఇదే ఉంది, భవిష్యత్తు కూడా ఇదే ఉంటుంది. సో ఈజీ మనీతోని ఎవరు డెవలప్ అయిన వాళ్ళు లేరు. అయిన వాళ్ళు అట్లయిన వాళ్ళు పోలీసుల చుట్టూ, జైళ్ళ చుట్టూ, కోర్టుల చుట్టూ దేశం విడిచి పారిపోతున్నారు మా దేశంలో. సో అదేం అంత మంచిది కాదు. So easy money system. So పని చేసుకొని జీవించడం వాళ్ళ వాళ్ళ స్థాయిల్లో. ఇందులో ప్రధానంగా తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, చేసుకోవడానికి పని, ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. చదువుకోవడానికి విద్య, రోగం వస్తుంది హాస్పిటల్, ఈ రాజ్యాధికారంలో భాగస్వామ్యం, ఇవన్నీ అడుగుతూ ఉన్నారు. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తూ, సో వీటికి సంబంధించి ప్రజలు వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తుంటారు. అది కానప్పుడు మీరు ration card based, పా పావర్టీ లైన్ బేస్డ్, లేకపోతే వెనకబాటుతనం బేస్డ్, మీ సర్వేలు నివేదికల ప్రకారం వాళ్ళకి మీ చేతనైనటువంటి పాలక ప్రభుత్వాలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళ లిఫ్ట్ ఇచ్చి బూస్టింగ్ ఇచ్చి మీ చేతనైన రేషన్ బియ్యం ఇస్తారా, లేకపోతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా, లేకపోతే ఇళ్ల స్థలాలు ఇస్తారా, ఏమైనా లోన్లు ఇచ్చి ఏమైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే ప్రయత్నం చేస్తారా, పెద్ద లోన్లు ఇచ్చి మధ్య భారీ బిజినెస్లు చేసుకునే సపోర్ట్ చేస్తారు. ఆ విధంగా ప్రజల్ని మోటివేట్ చేస్తూ వాళ్ళకి మేమున్నాం, you are not alone, మేమున్నాం అన్న పద్ధతిలో ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇందులో నేను ప్రధానంగా చెప్పదలుచుకున్నది అయితే ఇది శ్రమట చెమట చుక్కల నుంచి, రక్త చుక్కల నుంచి, కండలు కరి చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించితేనే సంపద సృష్టి జరుగుతుంది. ఆ విధంగానే మాత్రమే, అది శారీరక శ్రమైనా మానసిక శ్రమైనా ఆ విధంగా సంపద సృష్టి జరుగుతుంది. ఆ విధంగానే ప్రజలు అభివృద్ధి చెందుతారు తప్పితే డిసెంబర్ ముప్పై ఒకటి తెల్లారంగలోనే డేట్ అర్ధరాత్రి ఒకటి నుంచి స్టార్ట్ అవుతుంది కొత్త తారీఖు మనకి జనరల్గా ప్రపంచవ్యాప్తంగా అట్లనే ఉన్నది. సో డిసెంబర్ ముప్పై ఒకటి ఏదైతే ఉన్నదో ఆ రోజు నుంచి జనవరి ఫస్ట్కి వచ్చినప్పుడు ఈ ఇయరే కాదు, ఏ ఇయర్ అయినా, ఏ ఏ సంవత్సరం అయినా, గతంలో కానీ ప్రస్తుతం కానీ భవిష్యత్తులో కానీ ఇదే రిపీట్ అవుతుంది చెప్తే ఒక రోజుకు రోజు నైట్కి నైట్ సినిమాలలో లాగా కోట్లు వందల వేల కోట్లు వచ్చేటోళ్ళు ఎవరు పని చేసుకుని సంపాదించుకొని ఆ విధంగా కుటుంబం చేసుకుని కుటుంబ పోషణ చేసుకుని ఆ విధంగా ముందుకు పోవాల్సిందే అని చెప్పేసి తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయం తెలియజేయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.